saggu biyyam vadiyalu ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం నేనైతే ఒక గ్లాస్ సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్నాను. చిన్న సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్నా, మీరు పెద్దవి తీసుకున్నా పర్వాలేదు. వీటిని ఒక 3 అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. ఫస్ట్ ఒక 2 టైమ్స్ వాటర్తో వాష్ చేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. నేను హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నా, సరిపోలేదు, తర్వాత వేసుకున్నా, అందుకే చెప్తున్నాను. తర్వాత మూత పెట్టేసి ఒక 3 అవర్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. మధ్యలో ఒక 2 టైమ్స్ అయితే ఇలా కలుపుతూ ఉండండి, ఎందుకంటే కిందవన్నీ నాని పైవి పొడి పొడిగా అయిపోతాయి. అందుకని ఒక 2 టైమ్స్ కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, సగ్గుబియ్యం పట్టుకుంటే ఇలా మెత్తని పౌడర్లా అయిపోవాలి. చిన్న సగ్గుబియ్యం అయితే 2 అవర్స్లో నానిపోతాయి, పర్వాలేదు. అదే పెద్దవి అయితే కొంచెం ముందే నానబెట్టుకోండి. అలాగే ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసాక అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఓన్లీ సాల్ట్ వేసైనా చేసుకోవచ్చు, కానీ నేను ఒక 3 విధాలుగా అయితే ట్రై చేశాను. ఇలా 3 గిన్నెల్లో అయితే సపరేట్ చేసుకోవాలండి ఆ సగ్గుబియ్యాన్ని. ఓన్లీ ప్లెయిన్గా కాకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. ఓన్లీ సాల్ట్ వేసినవి పక్కన పెడుతున్నా. ఈ రెండింటిలో జీలకర్ర అయితే వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒక దాంట్లో సన్నగా కట్ చేసుకున్న ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. అలాగే ఒక దాంట్లో సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకున్నాను. వీటిని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఆ వాటర్ బాయిల్ అయ్యేలోపు మన ఇడ్లీ కప్పులు ఉంటాయి కదా, వాటికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేయడం వల్ల మనం తీసేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తాయి వడియాలు. సగ్గుబియ్యం కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. అలా అని లావుగా కూడా వేసుకోకండి, సన్నగా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ అలానే వేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఇడ్లీ పాత్ర యూజ్ చేసేటప్పుడు ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఒకదానిపైన ఒకటి పెట్టకుండా ఈ హోల్స్ ఉన్నాయి కదా, హోల్స్ పైన ఇది వచ్చేలా చూసుకోవాలి. ఈ విధంగా పెట్టడం వల్ల మనం ఇడ్లీలు పెట్టేటప్పుడు కూడా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా అన్నీ పెట్టుకున్నాక ఇడ్లీ కుక్కర్లో అయితే పెట్టుకోవాలి. ఇడ్లీ కుక్కర్లో పెట్టుకున్నాక ఓన్లీ 7 మినిట్స్కి అయితే మనకి ఇవి రెడీ అయిపోతాయండి. చాలా తొందరగానే బాయిల్ అయిపోతాయి.
ఒక 7 మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా ఉంటాయి. ఇవి బయటికి తీసుకొని వేడిగా ఉండేటప్పుడు అయితే అస్సలు తీయకండి, రావు. ఒక 3 మినిట్స్ పక్కన పెట్టేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి తీసేటప్పుడు. నేను వేడిగా ఉండేటప్పుడు ట్రై చేశాను, కానీ అంత పర్ఫెక్ట్గా రాలేదు. ఒక 3 మినిట్స్ తర్వాత తీసా, చాలా ఈజీగా వచ్చేసాయి. వీటిని మీరు ప్లేట్లోనైనా ఆరబెట్టుకోవచ్చు, లేకుంటే ఏదైనా క్లాత్ పైన అయినా ఆరబెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. అలాగే ఇంట్లో ఫ్యాన్ కింద అయినా ఆరిపోతాయండి, ఎండలోనే పెట్టాల్సిన అవసరం లేదు. నేనైతే మామూలు బాల్కనీలో అయితే ఆరబెట్టాను. ఈజీగానే డ్రై అయిపోతాయి అవి. ఈ విధంగా అన్నింటినీ పెట్టేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, అస్సలు మిస్ కాకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.